Welcome foodies. ఇవాళ special simple and tasty juicy juicy chicken fry. చికెన్తో ఫ్రై ఎప్పుడూ ఒకేలా కాకుండా ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ముక్క మెత్తగా, గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీలోకి సర్వ్ చేసుకోవచ్చు. అలాగే సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత చికెన్ తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక five hundred grams half K G చికెన్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న చికెన్ను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ ధనియా పొడి వేసుకోవాలి. రుచికి తగ్గట్టు కారం, కారంతో పాటు మిరియాల పొడి, పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. పసుపు కొంచెం, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు సాల్ట్, ఫైనల్గా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఫ్రెష్గా రుబ్బుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా పౌడర్స్ అన్నీ వేశాక ఫైనల్గా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనీసం ఒక గంట అయినా నాననివ్వాలి. అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక ముప్పై నిమిషాలైనా నాననివ్వాలి. ఇక్కడ చికెన్ని ఎంత ఎక్కువసేపు నాననిస్తే ముక్క అంత జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. నాకు కూడా టైం లేక ఒక ముప్పై నిమిషాలు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా బాగా నానిన ఈ చికెన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్, తర్వాత బటర్. ఈ చికెన్ని బటర్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. బటర్తో పాటు ఆయిల్ ఎందుకంటే ఓన్లీ బటర్ వేస్తే మాడిపోతుంది కాబట్టి ఒక స్పూన్ అయినా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా బటర్ కరిగి వేగిన తర్వాత ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం వేయించాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఈ ఉల్లిపాయలను ఎర్రగా వేగేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఈ విధంగా వేయించాక చూస్తే చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఎర్రగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఇందాక నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్తో పాటు పచ్చిమిర్చి చీలికలు, ఇక్కడ ఆల్రెడీ కారం, మిరియాల పొడి వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కావలసినన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఫైనల్గా రెండు మీడియం సైజ్ టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాలి. చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి చికెన్ ముక్క మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ముక్క మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఒక ముప్పై నిమిషాల దాకా నానబెట్టుకున్నాం కాబట్టి ముక్క ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లోని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఉప్పు కారం చెక్ చేసి ఈ మాత్రం గ్రేవీ చాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఇంకా కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే ముక్క ఉడికిన తర్వాత ఎక్కువసేపు వేయించకుండా ఒక నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయిస్తే ఈ విధంగా తయారవుతుంది chicken fry. చికెన్ ఉడికిన తర్వాత ఎక్కువసేపు వేయిస్తే రబ్బర్ లాగా గట్టిగా తయారవుతుందని గుర్తుంచుకోవాలి. ఉప్పు కారం సరిచూసి ఫైనల్గా కసూరి మేతి కొంచెం, నిమ్మరసం కొంచెం పిండి ఒక్క నిమిషం వేయించాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ చికెన్లోని గ్రేవీతో రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, రైస్, రోటీ, చపాతీల్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.